జనసేన పార్టీలోకి చేరారట కేతిరెడ్డి. వైసీపీ పార్టీ ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కేతిరెడ్డి జనసేన పార్టీలోకి చేరినట్టుగా తెలుస్తోంది. జనసేన పార్టీలోకి మరి కేతిరెడ్డి వచ్చారంటే నమ్మలేకపోతున్నారా? కానీ ఇదే నిజమట. బేసిక్గా వీళ్ళందరూ కూడా మరి పవన్ కళ్యాణ్కి అభిమానులు. ఆయన స్టైల్ని, ఆయన యొక్క క్రేజ్ని మరి వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అయితే కేతిరెడ్డి తాజాగా వైసీపీకి కూడా ఆయన ఫైర్ బ్రాండ్గా ఉండేవారు. సో తన నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎంతో చక్కగా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ అని వెళ్తూ తన నియోజకవర్గంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో ఆయన్ని బాగా ట్రోల్ చేస్తూ ఉంటారు. అయినా సరే కేతిరెడ్డి ఎక్కడా తగ్గేదే లేదంటూ ఉంటారు. మరి ప్రభుత్వంతో మాట్లాడే వాళ్ళకి నిధులు తేవడంలో మాత్రం మరి ఆలోచిస్తున్నారా అంటూ ప్రస్తుతం అయితే మండిపడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం కేతిరెడ్డికి వైసీపీ నుంచి ఇప్పుడు ఈ మొండి చెయ్యి లభించిందట. సో రాబోయే ఎలక్షన్లో ధర్మవరం నియోజకవర్గం నుంచి మరి పోటీ చేయడానికి అభ్యర్థిని మార్చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో కేతిరెడ్డి బాగా హర్ట్ అయ్యారు. ధర్మవరం నియోజకవర్గాన్ని ఎంత బాగా డెవలప్ చేశాను, ఏదో పిచ్చి సర్వేల పేరిట నాకు ఇప్పుడు గెలిచే అవకాశాలు లేవని వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయిపోతే ఎట్లా అంటూ ఆయన మండిపడ్డారు. అందుకే జనసేన పార్టీలోకి షిఫ్ట్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇలా చూసుకుంటే పవన్ కళ్యాణ్కి ముందుంది మంచి రాజయోగం అనిపిస్తోంది. కేతిరెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, మరి ఇంకా చాలా మంది ఫైర్ బ్రాండ్లు సో ఇలా జనసేనలోకి రావడం చాలా శుభప్రదం అని చెప్పాలి. వైసీపీని ఒంటరి పోరాటం చేసి ఖచ్చితంగా గట్టి దెబ్బ కొట్టడానికే జనసేన సిద్ధంగా ఉందనేది చెప్పొచ్చు.